Hi hello everyone, welcome to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాము. మా సిస్టర్ బాగా ఎండుమిర్చితో ప్రిపేర్ చేస్తూ ఉంది.
పచ్చిమిర్చి అండి.
చూడండి, ఇదో కారం కూడా ఇక్కడ ప్రిపేర్ చేసుకుంది.
వెల్లుల్లిపాయ ఎగ్గు, వెల్లుల్లి ఎగ్ అని చెప్పు.
వెల్లుల్లిపాయలు, వెల్లుల్లి ఎగ్ అండి. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసి డ్రై చేస్తుంది.
ఫ్రై.
ఎగ్స్ పక్కన పెట్టుకుంది. బాయిల్డ్ ఎగ్స్ రెడీగా పక్కన పెట్టుకున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, లైట్గా కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాము. కొంచెము ఎక్కువ పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకున్నాం అనమాట, హీట్ ఎక్కువ లేకోకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇది వెల్లుల్లి, సాల్టు, ఎండుమిర్చి వేసి డ్రై చేసినారు, I mean mixie ఆడిచ్చినారు. ఈ పేస్ట్ని తీసుకెళ్ళి దాంట్లోకి వేస్తామన్నమాట, ఎగ్స్లోకి.
పేరుతో పిలిచారు.
చూడండి ఫ్రెండ్స్, పేస్ట్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాము.
వాటర్ వేయదు.
బాగా రోస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, బాగా కలబెట్టేసుకోవాలి. దీంట్లో నుంచి ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు కలబెట్టాలి ఫ్రెండ్స్. బాగా స్పైసీగా ఉంది ఇప్పుడైతే టేస్ట్. ఎగ్స్ కూడా బాయిల్డ్ ఎగ్స్ దాంట్లోకే వేసేస్తాం మనము. చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ అయితే వేసేసుకుంటున్నాము. ఇట్లా చిన్నగా జస్ట్ అట్లా కట్ చేసుకోవాలా. కటింగ్ అంటే ఫుల్ కటింగ్ కాదు, కారం పట్టేటట్లు లోపలికి ఇంకేటట్లుగా కొద్దిగా లైట్గా 3 or 4 lines లాగా గీసుకోవాలి కొంచెం.
కారం పట్టే మళ్ళీ ఎక్కువ వేసుకుంటే దాంట్లో కలిసిపోతుంది.
మళ్ళీ ఎక్కువ లైన్స్ వేసుకుంటే ఎగ్స్లోకి మిక్స్ అయిపోతుంది, కారం మిక్స్ అయిపోతుంది.
కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా
జస్ట్ కారం పట్టేటట్లు మిక్స్ చేసుకోవాలి.
కారం పట్టేటట్లు మిక్స్ చేసుకోవాలా. మొత్తం సాల్ట్ కూడా అప్పుడే మిక్సీలోనే ఆడిచ్చేసుకొని ఉంటాము. జస్ట్ కారం పట్టేటట్లు మిక్స్ చేసుకోవాలా. ఎగ్ కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. టేస్ట్ చేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Please subscribe to our channel.